హాయ్ అండి, welcome to our channel Sai Prabhawik Vlogs. నేను మీ భారతిని. ఎలా ఉన్నారు? అందరికీ మొదటి శుక్రవారం శుభాకాంక్షలు. శ్రావణ శుక్రవారం కదండి. శ్రావణ శుక్రవారంకి ముందు రోజే అన్ని పనులు చేసేసుకున్నాను అనమాట. నైట్ 12 దాటిపోయిందండి నా పనులు అయ్యేసరికి. ఇంకా మార్నింగ్ లేచి స్నానం చేసి ఫ్రెష్గా ఇంకా క్యారేజీలు కదండి, క్యారేజీలు ముందు కట్టించేసి పంపించేద్దాం అని క్యారేజీలు మొదలు పెట్టానండి. ఇంక మరి తెల్లవారులేసి ఇంకేం పని లేదు, అన్నీ నైటే చేసుకుని సర్దేశాను. ఇంకా పొయ్యి కూడా రాత్రే కడిగేసి ముగ్గులు పెట్టేశాను, బొట్లు పెట్టాను. మార్నింగ్ లేచి ఇంకా అలా స్నానం చేసి పొయ్యి మీద ముందు అన్నం పెట్టేశాను. అన్నం పక్కన పాలు పెట్టానండి. ముందు కాఫీ తాగకపోతే నా మైండ్ ఏంటి పని చేయదన్నమాట. అది ఒక వ్యసనంలా తయారైపోయింది కాఫీ అనేది. ముందు కాఫీ నాకు మా ఆయన గారికి కాఫీ పెట్టేసుకున్నాను. నెక్స్ట్ పప్పుచారును వంకాయ వేపుదామని అనుకున్నాను అనమాట. ఈ లోపల కొళాయిలు గట్టా వస్తాయి కదా, ముగ్గులు పెట్టానే కానీ కొళాయిలు వచ్చేసాయి. నాకు చెరిగిపోతాయేమో అని భయం అండి, వర్షం ఒకటి పడుతుంది. ఇంకా కాఫీ పెట్టేసుకొని తాగేసామన్నమాట. ఆయనకి నాకు కాఫీ కలిపాను. నాకు కాఫీ లేకపోతే అస్సలు మైండ్ పనిచేయదండి, అదొక నిషాలాగా అయిపోయింది. ఒక పక్క పప్పు పెట్టేసాను, ఒక పక్క అన్నం పెట్టేసాను. అన్నం ఉడికేలోపు పప్పు ఉడికిపోయింది. అన్నం వార్చేసి పప్పు పులుసులో వేయవలసిన ముక్కలన్నీ ఒక పక్కన కోసేసానండి. కోసి అవి కూడా ఉడకబెట్టేసాను. పసుపు కుంకాలు వెనక గుమ్మానికి కూడా పెట్టుకోవాలన్నమాట. వెనక ముందు గుమ్మంకి ఎంత ముస్తాబు చేస్తామో వెనక గుమ్మం కూడా అంతే ముస్తాబు చేసుకోవాలండి, వదిలేయకూడదు అలాగా వెనక గుమ్మమే అని. ఇలా ఒకట ఈ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయేవి. ఒక పని అయిపోయిందన్నమాట. ఫటాఫట్లు ఆడించేయాలండి 7 కల్లాను. పప్పు గబగబా ఉడికిపోయాక ఇంకా ముక్కలన్నీ అందులో పడేసి పుల్ల రెడీగా చేసుకొని పెట్టుకున్నాను. ఆ పుల్ల కూడా అందులో పడేసాను అనమాట. దాన్ని మట్టుకు అది ఉడుకుతుంది. ఈ లోపు నేను వంకాయలు కోసేసుకున్నాను అనమాట ఒక పక్క నుంచి. ఇది వంకాయలు కోసుకొని మధ్య మధ్యలోని పోపు సర్దడం, ఇంకా నెక్స్ట్ పప్పులుసుకి పోపు సర్దాలి కదా, వంకాయలు కోస్తూ పోపు సర్దుతూ అన్నీ ఇంకా మరి ఒక్క నిమిషం ఖాళీ లేకుండా పని అండి. ఈ లోపల వంకాయలు కోసేలో పప్పుచారు మరిగిపోయింది. పోపు పెట్టాను. పోపు పెట్టిన వెంటనే ఇంకా ఆ వంకాయలు రెడీగా ఉన్నాయి కదండి, ఆ వంకాయలు వేపేసాను అనమాట. మువ్వంకాయ చేద్దాం అనుకున్నాను యాక్చువల్గా, కానీ పప్పుచారుకి ఫ్రై ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని ఫ్రై చేసాను అనమాట. మువ్వంకాయలు చిన్నవి తెచ్చాను వండుదామని. నాకు ఫ్రైలే ఇష్టం అండి ఎక్కువ, నూనె తినకూడదు అంటారు కానీ తినేయడమేనండి. మనం తినేది ఎంత కూరకి అంత వెళ్ళిపోద్ది.
ఎక్కువ ఎక్కువ కూరలు తినం కదా. నెక్స్ట్ ఫ్రై చేస్తాను. ఫ్రై అయిపోయింది. ఇంకా టిఫిన్ రుబ్బు కొన్నాను అనమాట. రుబ్బు తెప్పించాను. బొంబాయి చట్నీ చేద్దామని బొంబాయి చట్నీకి ఉల్లిపాయలు టమాటా అన్నీ కోసి పోపు పెట్టేసాను అనమాట. అంతా ఫాస్ట్ ఫాస్ట్ ఒకటి తర్వాత ఒకటి, ఒకటి అయ్యేలోపు ఒకటి రెడీ చేసేదానండి. అటు పప్పుచారు అయిపోయింది, ఇది వంకాయ కూర అయిపోయింది, ఇప్పుడు బొంబాయి చట్నీ కూడా అయిపోయింది. ఇది మరిగేలోపు ఇంకా అట్లా రుబ్బు తెచ్చి కలిపి పక్కన పెట్టాను. పెనం తెచ్చి అట్లు వేస్తాను అనమాట. 7 కల్లా అంతా క్లియర్ అయిపోయిందండి. 7:30 కల్లా అందరికీ టిఫిన్లు వేసి ఇచ్చేసాను అనమాట. వాళ్ళు తినేసి వెళ్తే నా పెద్ద పని అవుతుందని. ఇంకా ఇవన్నీ వేసి మళ్ళీ ఒకసారి ఇల్లు గుమ్మాలు తుడుచుకొని ఈ క్యారేజీలు కట్టుకొని వాళ్ళని పంపేసరికి అప్పటికి ఎంత అయిపోయింది, 8 అయిపోయిందండి. మా బాబు వెళ్ళేసరికి 8:30 వెళ్తా, ఆడే వెళ్తాడు లేట్గా కొద్దిగా. ఇంకా నా దేవుడిని రెడీ చేసుకున్నాను. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాం ఫ్రెండ్స్. బాయ్ అండి.